నిన్నెత్తుకుందునమ్మా మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నువ్వు, ఇట్లా రమ్మను చూపిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందు. గల్లుమని నడిచే తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. కలలన్నీ కన్నుల కరిగే వేళ, ఏ లోకాలు రమ్మని పిలిచే వేళ, తల్లివి నీవై పాపను నేనే నీ ఒడిలోనే నిద్రపోని, ఈ జన్మకు ఆవరము చాలదా ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. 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 శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రావణ రెండో శుక్రవారం పూజ కంప్లీట్ అయితే అయింది. నేనైతే పూజ ఇలా చేసుకున్నా. అమ్మవారికి గజలక్ష్మి దీపం వెలిగించి హారతి పాట అయితే పాడి నైవేద్యంగా బెల్లం బెల్లం పానకం అయితే సమర్పించి నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా మీరు పూజ చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారిని కూడా చూపిస్తా. మా ఇంటి మహాలక్ష్మి మా అమ్మ, అమ్మ మా ఇంటి లక్ష్మీదేవి అమ్మ. అమ్మనైతే ఇలా అలంకరించుకున్నాం మేము. చూడండి. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇంకా ఇప్పుడే పూజ కంప్లీట్ అయిందని చెప్పిన కదా. చూడండి నా పూజ గది. ధూపం వేసిన కాబట్టి ఇలా మనకి పొగలాగా అనిపిస్తుంది అంతే. ఇంకా ఈరోజు రెండో శుక్రవారం, ఇల్లు మొత్తం పొగేయండి. ధూపం ఇల్లంతా వేసేసిన, సూర్యకిరణాలు ఏమో చూడండి. తులసి కోట. పూజ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టు.